Preview.
కుటుంబ నిర్వహణతో పాటు విధి విధానాలు, ఆలోచనల్లోనూ పురుషుల కన్నా మహిళలే ముందుంటారని శాశ్వత లోక్ అదాలత్ చైర్పర్సన్ ఏ మేరీ గ్రేస్ కుమారి తెలిపారు. ఏలూరు కోర్టు ఆవరణలో న్యాయ సేవాధికార సంస్థ భవనంలో న్యాయ సేవా అధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సదస్సు జరిగింది. ఈ సందర్భంగా చైర్పర్సన్ ఏ మేరీ గ్రేస్ కుమారి మాట్లాడుతూ సామాజిక, ఆర్థిక సవాళ్లన్నింటినీ ఎదుర్కొంటూ నేటి మహిళ అన్ని రంగాల్లోనూ ముందుంటోందని తెలిపారు. వివిధ రంగాల్లో కీలక స్థానాల్లో ఉన్న మహిళల స్ఫూర్తిని ప్రతి మహిళ తెలుసుకుని అభివృద్ధిలోకి రావడాన్ని ప్రయత్నం చేయాలన్నారు. మహిళా చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. మహిళ వివక్షత లేకుండా పురుషులతో సమానంగా ఆర్థికంగాను, సామాజికంగాను, రాజకీయంగాను ఎదగాలని ఆకాంక్షించారు.
అందరూ మా ఫ్లాపస్ చైర్మన్ గారు చెప్పారు, ఉమెన్స్ డే జరుపుకోవటం అంటే ఆ, ఒకరికొకళ్ళు తోడుగా ప్లేస్ లో మనం ఇట్లా చేస్తున్నాం, వాళ్ళ సహకారంతోనే మనం ఇట్లా చేస్తున్నాము. పని ముగించుకుని ఎంత చేసుకుని రావాలి, అదేంటంటే.
ఏ సమాజంలో అయినా సరే స్త్రీ పాత్ర అనేది ముఖ్యంగా ముఖ్యంగా ఉంటుందని మనం గమనించాం. అదేవిధంగా స్త్రీ పురుషుడు ఇద్దరు కలిసి సమాజంలో అన్ని రకాల పాత్రలు, అన్ని ఉద్యోగాలు అధిగమిస్తేనే అభివృద్ధిలో కూడా వాళ్ళకి ఒక ప్రాతినిధ్యం ఇస్తే, మనం గమనిస్తూ ఉన్న ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో స్త్రీల పాత్ర కూడా చాలా గణనీయంగా ఉంది. అందుకే మన దేశంలో కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఇంక్లూజన్ అన్ని రంగాల్లో ఇప్పుడు చూస్తే మనం పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ తక్కువ మంది ఉన్నట్టు గమనిస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే కనుక ఎమ్మెల్యేలు, ఎంపీలు కనుక ఈ సమాజం అభివృద్ధి ఇంకా ముందుకెళ్తుందని నా భావన. మరి ఈ సందర్భంగా ఇక్కడ కూర్చున్న స్త్రీలు చాలామంది ఉన్నారు, ఎవరైనా మాట్లాడవచ్చు. మాట్లాడాలంటే.
కోర్టులతో సంబంధం లేని వ్యవస్థ ఈ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ. కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చి ముందుగా ఇది నా ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లము, కొంచెం సాల్వ్ చేయండి. ఒక నేను మాట్లాడేటప్పుడు ఒక మహిళ అదే అడిగింది, నేను బయటికి రాకుండా కోర్టులో కేసు వేయకుండా నా సమస్య పరిష్కారం కాదా మేడం అని అడిగితే నేను చెప్పిన సలహా అదే, లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుందమ్మా, ప్రీ లిటిగేషన్ కేసులు చేస్తారు, అక్కడికి వెళ్ళి ఒక అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఒక్కళ్ళనే పిలిపిస్తారు. ఈ మధ్యవర్తులు మీరు ఊర్లో అంతా గోల చేసుకొని పరువు పోగొట్టుకొని మళ్ళీ నా సంసారం కలపండి అంటే అది సాధ్యపడదు. కాబట్టి మీరు లోక్ అదాలత్ అదే లీగల్ సర్వీస్ అథారిటీ దగ్గరికి వెళ్ళినట్లయితే మీ ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు, అక్కడ అన్నీ చర్చించి చేస్తారు కాబట్టి మీరు అట్లా చెయ్యండి అని చెప్పేసి నేను సలహా ఇచ్చినప్పుడు ఆ అమ్మాయికి అది ఎంతో ఉపయోగపడింది. కాబట్టి మనకు తెలిసిన విషయాల్లో ఇలా ప్రాబ్లం ఉంది అని అన్నప్పుడు మనం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ దానికే ఉంది. ఎందుకు అని అంటే అన్యాయం అయిపోకూడదు, ఎవరు కూడా చట్టాలు తెలియదని చిక్కుల్లో పడిపోకూడదు. కాబట్టి వాటి నుంచి అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి కంపల్సరీగా చట్టాలని మనం మంచి పద్ధతిలో ఉపయోగపడేలా ఉండాలంటే ఈ పౌరులుగా, ఈ సమాజంలో ఉన్నటువంటి మంచి పౌరులుగా మన బాధ్యత కూడా ఉంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా ఎదగాలని.
తర్వాత మనం ఎవరైతే మహిళలు చిక్కుల్లో ఉన్నా, ఎందులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా మనం వాళ్ళని ఆదుకోవడానికి ప్రయత్నించినప్పుడు, వాళ్ళని లిఫ్ట్ ఇచ్చి పైకి పంపించడానికి మనం చేసినప్పుడు ఖచ్చితంగా ఆర్థిక స్వావలంబన కానీ, లేకుంటే మహిళలు ముందంజ ఉండటానికి ఏ భయము భీతి లేకుండా ముందుకు నడవడానికి ఇలాంటి మహిళా దినోత్సవాలు హ్యాపీగా జరుపుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
Preview.